Welcome to MG9 news. Krishna జిల్లా హనుమాన్ జంక్షన్ సమీపంలో వీరవల్లి కేంద్రంగా నకిలీ కరెన్సీ నోట్ల ముద్రణ. 1,33,000 రూపాయలు 500 రూపాయల నకిలీ కరెన్సీ నోట్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు. నకిలీ కరెన్సీ ప్రింటింగ్ కు వాడిన ప్రింటర్లు, ల్యాప్టాప్, ఇతర పరికరాలను స్వాధీనం చేసుకున్న పోలీసులు. ప్రధాన ముద్దాయిలు రాజోలు మండలం తాటిపాక మఠంకు చెందిన పాస్టర్ కొల్లా వీర వెంకట సత్యనారాయణ, అనపర్తికి చెందిన సత్తి వీరరాఘవరెడ్డి, కృష్ణా జిల్లా గన్నవరంకు చెందిన షేక్ మస్తాన్లను అరెస్టు చేసిన పోలీసులు. MG9 news తో విలేకరి గౌస్.
30th నవంబర్న ఒక ఫేక్ కరెన్సీ కంప్లైంట్ ఒకటి రావడం జరిగింది. దీంట్లో యాక్సిస్ బ్యాంక్ మేనేజర్ రాజోల్ ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన వాళ్ళ ఒక ఏటీఎం మెషిన్లో 50,000 రూపీస్ వర్త్ నోట్స్ అనేవి డిపాజిట్ అయింది. అదే అలర్ట్ ఇచ్చిన తర్వాత మనకు కంప్లైంట్ ఇచ్చారు. సో దీన్ని పూర్తిగా పరిశోధించిన తర్వాత దాంట్లో ఈ పాస్టర్ కొల్లా వీర వెంకట సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ 50,000 నోట్స్ ఆ దాంట్లో వేయడం అనేది జరిగింది. సో ఆయన ఫర్దర్గా విచారించి మొత్తం ఎంటైర్ గ్యాంగ్ని కూడా ఎస్ఐ రాజోల్ అండ్ సిఐ రాజోల్ ఒక టీం ఈ గ్యాంగ్ని బస్ట్ చేయడం జరిగింది. సో దీని ఒక మూలం చూస్తే మనకి వీరవల్లి హనుమాన్ జంక్షన్ దగ్గర ఎన్ఎంఎస్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పి ఒక ఫామ్ నడుపుతూ ఉన్నారు. సో దాంట్లో ఈ ప్రింటర్స్ ఇవన్నీ కూడా కొనుక్కొని ఈ ఫేక్ కరెన్సీ అన్నీ కూడా ప్రింట్ చేసి ఎవరెవరికైతే ఈ అవసరాలు ఉంటాయో వాళ్ళందరికీ కూడా సర్క్యులేట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ ఎంటైర్ టీంలో మొత్తం 12 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మరికొంతమంది కూడా పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా పట్టుకొని ఎంటైర్ రాకెట్ని అప్రిహెండ్ చేసి ఈ కేసుని ఒక దిశలో తీసుకొని వెళ్తాం. సో దీంట్లో పనిచేసిన SI Razole, led by CI Razole and SDPO Kothapeta, వీళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతూ ఉంది. So that is from my side. So దీంట్లో కొన్ని ల్యాప్టాప్స్, కొన్ని ప్రింటర్స్ అండ్ ఒక కన్విక్షన్ పడే విధంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంటుంది. Thank you.
Sir, ఇది
మెషిన్ కలెక్ట్ చేస్తూ ఉంటారు. సో దాంట్లో వేస్తే ఏటీఎం రిజెక్ట్ చేసింది ఆ నోట్స్ని. సో అది ఆ అలర్ట్ బేస్ చేసుకుని ఆ బ్యాంక్ మేనేజర్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో అలా it has come to the light.
అవి తీసుకోలేదండి నోట్స్ తీసుకో.
రూపీస్ నోట్స్ నా అకౌంట్లోకి రిఫ్లెక్ట్ కాలేదు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారు. సో అప్పుడు ఇదంతా కూడా బయటపడింది. So that is how it was.
పరారీలో ఎంతమంది ఉన్నారు సార్?
ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు. సో ఆఫ్టర్ దెమ్
ప్రాపర్టీ వాల్యూ ఎంత సార్?
ఇప్పుడు 1.33 lakh fake currency notes అనేది సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్రింటర్స్ మోడల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. So based on MRP and all ఉంటాయి, బాగానే ఉంటుంది. దానికైతే అలాంటిది వెలుగులోకి రాలేదు. సో ఫర్దర్ అది కూడా దర్యాప్తు చేస్తాం. ఓకేనా? Thank you.
Venkatesh photo.
ఓకే. దీంట్లో చిన్న ఎస్ఐ రాజోల్ దీంట్లో చాలా బాగా కష్టపడ్డారు. I can like last 10-12 days was completely on the field, he and his team. So దీంట్లో చాలా కష్టపడ్డారు. 12 మందిని దీంట్లో అరెస్ట్ చేయడం అనేది చాలా అప్రిషియబుల్ హార్డ్ వర్క్ అది. So for that small reward from our side.
Thank you sir.
Sir, అలాగే వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా ఎంటైర్ అందరూ ఓకే సార్. మీరు ముందు రండి సార్, మీరు ముందు రండి. Thank you.